సాంప్రదాయ బద్ధంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం భక్తి పారవస్యంతో 108 జంటలు పాల్గొన్నారు. 600 మందికి పైగా మహాప్రసాద వితరణ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానమునందు సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఓం నమః శివాయ శర్మ సత్యం స్వామి సమక్షంలో కొల్లారెడ్డి సునీల్ రెడ్డి దంపతులు మరియు సత్యనారాయణ స్వామి బృందం ఆధ్వర్యంలో 108 జంటలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం సాంప్రదాయబద్ధంగా పరిమళ పుష్పాలతో, మంగళ వాయిద్యాలతో, వేద పండితుల మంత్రోచ్చారణతో కార్తీక బహుళ ఏకాదశి నాడు అత్యంత శ్రేష్టంగా జరిగింది. 600 మందికి పైగా మహా అన్న ప్రసాదాలు. అనంతరం వారు మాట్లాడుతూ, ముందుగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం ఆలోచన కీర్తిశేషులు తిరుమూరు విజయ్ కుమార్ రెడ్డి గారికి రావటం జరిగింది. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. గత 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా స్వామివారు జరిపించుకుంటున్నారు. చుట్టుప్రక్కల వారే కాకుండా బయట వారు కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొని పుణ్యహితులవుతున్నారు. అన్ని పల్లెటూర్ల కంటే మా ఇనమడుగు గ్రామం ఒక ప్రత్యేకత ఉంది. నిత్యం ఏదో ఒక దేవస్థానంలో పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో జరుగుతూ ఉంటాయి. ఆ భగవంతుడు మాకు ఇచ్చిన వరంగా అందుకు మేము గొప్పగా చెప్పుకుంటాము. మా ఇనమడుగు గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ద్వారా ఎండోమెంట్కి సంప్రదించి ఇనమడుగు గ్రామ పెద్దలతో కలిసి శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొల్లారెడ్డి సునీల్ రెడ్డి దంపతులు, గుత్తికొండ వెంకయ్య దంపతులు, శ్రీ సత్యనారాయణ స్వామి భక్త బృందం, పోలిశెట్టి నాగేశ్వరరావు, చింతలపూడి పెంచలయ్య, పురుషోత్తం తదితరులు.
ఆ పూజని, ఆ వ్రతాన్ని అని అడుగుతారు. దానికి ఆ మహారాజు అన్నాడు, ఓయే, మాకు సంతానము లేదయా, నేను కూడా ఆ వ్రతాన్ని ఆచరిస్తాను అని మనసులో సంకల్పించుకున్నాడు. వ్యాపారానికి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలానికి వ్యాపారం అంతా పూర్తి చేసుకుని తన ఊరికి వస్తాడు.
మాది ఇనమడుగు గ్రామం, కోవూరు మండలం. మా గ్రామంలో ప్రతిరోజు నిత్యం భగవంతుని సేవలు చేసుకుంటారు. అన్ని పల్లెటూర్ల కంటే మా గ్రామం ప్రత్యేకంగా మేము చెప్పుకోవడం చాలా గొప్పతనం మాకు. మొదట్లో హరిరామ ఆశ్రమం, చివరన సత్యానంద ఆశ్రమం, మధ్యలో 8 టెంపుళ్ళు ఉన్నాయి. ప్రతి టెంపుల్లో ప్రతి నెలలో ఏదో ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగనే ఈ భాగంగా ఈరోజు సత్యనారాయణ స్వామి సామూహిక సత్యనారాయణ వ్రతాలు 15 సంవత్సరాలు మన సార్ నాగేశ్వరరావు సార్ చెప్పినట్టు, వెంకన్న గారు చెప్పినట్టు 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఆలోచన, ఈ సామూహిక వ్రతాలు చేయాలనే ఆలోచన తిరుమూరు విజయ్ కుమార్ రెడ్డి గారికి రావడం, ఆయన స్టార్ట్ చేయడం, ఈ రోజు చాలామంది మేము వస్తాం, మేము వస్తాం, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటాం అని ప్రతి ఒక్కరూ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మేము ప్రతి నిత్యం ఏదో ఒకటి భగవంతుని కార్యక్రమాలు మా ఊర్లో చేసుకుంటూ, అది మాకు భగవంతుడు ఇచ్చిన వరంగా భావిస్తూ చాలా సంతోషంగా జరుపుకుంటాం. పండగ వాతావరణం లాగా చేసుకుంటాము. మేము పోయిన సంవత్సరం విజయ్ కుమార్ రెడ్డి, నేను ఈ స్వామి సత్యనారాయణ స్వామి గుడి మా ఎమ్మెల్యే ద్వారా ఎండోమెంట్ వారికి సంప్రదించి ఒక గుడి ఏర్పాటు చేసుకొని ఈ గుడిలో ఈ సంవత్సరం పూజ చేసుకోవాలని ఒక కోరిక ఉండింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆరోగ్యరీత్యా అనుకూలించక తిరుమూరు విజయ్ కుమార్ రెడ్డి గారు చనిపోయాడు. అది ఆగింది. మీదటికి మేము అది పూర్తి చేసి, భగవంతుడు వరం ఇస్తే పూర్తి చేసి ఇలాంటి ఆ స్వామి ముందు వ్రతాలు చేసుకునే దానికి స్వామి వరం ఇవ్వాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి అందరికీ కృతజ్ఞతలు, అందరికీ ధన్యవాదాలు.
భూదేవి సమేత లక్ష్మీదేవి ప్రసన్న చెన్నకేశవ స్వామివారి ఆలయంలో గత 15 సంవత్సరాల నుంచి కూడా ఎంతో అద్భుతమైనటువంటి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు మన గ్రామంలో తలపెట్టారు. కొల్లారెడ్డి సోదరులందరూ కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారం మరియు భక్తుల యొక్క సహాయ సహకారంతో సుమారు ఒక 100 మంది జతలుగా భార్యాభర్త దంపతులుగా కూర్చొని ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంలో పూజలో పాల్గొని వాళ్ళందరూ కూడా ఎంతో తరిస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడా ఈ కార్తీక మాసం వస్తుంది, బహుళ ఏకాదశి వస్తుంది అనేటువంటి ఆతృతతోనే గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఇక్కడ ఇళ్లలో వసతి లేనటువంటి వాడు కానీ కొద్ది సౌకర్యం తక్కువైనప్పటికీ కూడా ఇక్కడ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం అద్భుతంగా జరుపుకుంటాం, మాకేం ఇబ్బంది లేదనేటువంటి ఉద్దేశంతో అందరూ వచ్చి వారు భక్తిగా శ్రద్ధగా ఇక్కడే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. ఇప్పటికి సుమారు 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం కూడా పూర్తయింది. కూర్చున్నటువంటి వాళ్ళే కాకుండా ఇంకా చుట్టుప్రక్కల ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళందరూ కలిసి సుమారు 500-600 మందికి ఇక్కడ అన్న మహాప్రసాదం అందరినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కూడా ఇప్పటి వరకు చాలా దిగ్విజయంగా జరిగింది. అందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖశాంతులు ప్రసాదిస్తారని ఆ సత్యనారాయణ స్వామిని కూడా మేము అందరినీ ప్రార్థిస్తూ, అలాగే ఆ ఉభయకర్తలు కూడా మనోధైర్యాన్ని, శక్తి సామర్థ్యాలను కూడా ఇచ్చి ఇంకా అనేక సంవత్సరాలు ఈ విధంగా ఈ కార్యక్రమాల్ని నిర్వహించాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గత 15 సంవత్సరాల క్రితం ఇద్దరు స్నేహితులు కీర్తి చేసిన తిరుమూరు విజయ్ కుమార్ రెడ్డి, నేను క్యాజువల్గా అనుకొని ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మొదలుపెట్టాం. దీని పునాదిలో ఆ రోజు సత్యనారాయణ స్వామి దయదలిచి మా చేత అన్ని కావాల్సిన అన్ని కూడా తీసుకొచ్చి సమకూర్చి కొద్దిగా స్టార్ట్ చేసాము. ఈ రోజు ఇది ఎవరి ఇయర్ క్రమక్రమంగా పెరుగుకుంటా వచ్చిందే కానీ పెరుగుతా వస్తున్నారు భక్తులు. ఇది నిరంతరము స్వామివారి సత్యనారాయణ స్వామి దయ వల్ల నిరంతరము ఇది కొనసాగుతూ ఉన్నది. ఈరోజు ఈ పయనము ఇలా ఆ పయనంలో స్టార్ట్ అయిన తిరువూరు విజయ్ కుమార్ రెడ్డి కానించి కొల్లా సుధాకర్ రెడ్డి, ఈరోజు కొల్లా సుధాకర్ రెడ్డి వాళ్ళు, చింతలపూడి పెంచిన వాళ్ళు, వీళ్ళందరూ దీని అంతా కంటిన్యూషన్ జరుపుతూ వస్తున్నారు. స్వామి దయ వల్ల ఇది నిరంతరం ఇలాగే జరుగుతూ స్వామి ఎన్ని వేళ మా గ్రామాన్ని కాపాడని కోరుకుంటున్నాం.